హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my gardening channel Thotamali. ఈరోజు నేను మే నెల ఫస్ట్ వీక్లో నేను కొన్ని విత్తనాలను నాటుకుంటున్నానండి. అదేంటంటే మే నెలలో ఇప్పుడు వేసుకోవటం ద్వారా మనకి ఇంకా జూను, జూలై, ఆగస్టుకంతా కూడా మనకి వెజిటబుల్స్ అనేటివి వచ్చేస్తాయన్నమాట. సో దానికి సరిపోయేటట్లు నేను ఇప్పుడు విత్తనాలను వేసుకుంటున్నాను. దీంతో పాటు నా వెజిటబుల్ గార్డెన్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఎప్పుడు నేను ఫ్లవరింగ్ ప్లాంట్సే చూపిస్తూ ఉంటాను, కానీ వెజిటబుల్స్ని తక్కువగా చూపిస్తూ ఉంటాను. ఇది చూసారండి, ఇవి పచ్చడి వంకాయలు. ఇవి మా సిటీజీ వాళ్ళ దగ్గర ఒకసారి గ్రాఫ్టెడ్ ప్లాంట్ తీసుకున్నానండి. దాని ద్వారా వచ్చిన ఒక్క కాయను, అంటే మనకి గ్రాఫ్టెడ్ ప్లాంట్లో వచ్చిన ఒక్క కాయను వదిలేసుకొని దాంట్లో నుంచి మనకి విత్తనాలు రెడీ అవుతాయి కదా, వాటి ద్వారా తర్వాత నేను ఇంకా ఇవే మొక్కలు, ఈ పచ్చడి వంకాయల మొక్కలను పెట్టుకుంటున్నాను. ఇవి గుత్తొంకాయ అండి. ఈ గుత్తొంకాయ ఒకవైపు ఉన్నాయి, పచ్చడి వంకాయలు ఒకవైపు ఉన్నాయి. ఎక్కువగా వంకాయ మొక్కలు ఎక్కువగా ఉంటున్నాయండి. చూడండి, ఇంకోవైపు కూడా నాకు చాలా ఉంటాయి, చూపిస్తాను అవి. ఈ పచ్చడి వంకాయల్ని ఈరోజు హార్వెస్టింగ్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడి వంకాయలు అండి మనకి తక్కువగా కాయలు వస్తాయి, అంటే ఇవి సైజు పెద్దవిగా ఉంటాయి కాబట్టి తక్కువ కాయలు వస్తాయి. మనకు 1-2 కాయలు వచ్చినా కూడా సరిపోతాయండి పచ్చడి చేసుకోవడానికి. మనకు గుత్తొంకాయ అనుకోండి ఎక్కువగా రావాలి. చూసారా, చేతి నిండా ఉంది కాయ. ఇవి 2 కాయల్ని ఈరోజు హార్వెస్టింగ్ చేసుకుంటున్నాను. ఇంకా చెట్టు నిండా పువ్వులు ఇంకా కాయలు కూడా ఉన్నాయండి. అవి తర్వాత తర్వాత కూడా వస్తూ ఉంటాయి. నా గార్డెన్ అంతా మీరు గమనించినట్లయితే కూలర్ టబ్స్ అండి. కూలర్ టబ్స్ పైన ఇంకా నేను ఇవి చిన్న చిన్న చాక్లెట్ డబ్బాలు ఉంటాయి కదా, అవి పెట్టుకొని వాటికి కింద హోల్ పెట్టేసి దాంట్లో నేను మొక్కలు పెట్టుకుంటాను. ఈ హోల్ ద్వారా మొక్క అంతా కిందికి పాక్కొని చక్కగా వచ్చేస్తాయి. ఇవి గ్రీన్ వంకాయలు అండి. ఈ గ్రీన్ వంకాయలు అయితే గుత్తులు గుత్తులు వస్తూ ఉంటాయండి. చాలా టేస్టీ ఉంటుంది. ఇవి కూడా చాలా బాగా వస్తాయి.
ఇవి ఇంకొక రకం వెరైటీ ఆఫ్ వంకాయలు అండి. ఇవన్నీ కూడా 2 రోజుల క్రితమే హార్వెస్టింగ్ చేసేసాను. చాలా ఒక 2 బుట్టల నిండా హార్వెస్టింగ్ చేశానండి మొత్తం అంతా కూడా. ఇవి చూసారండి, పాలకూర ఎంత ఫ్రెష్గా ఉందో. 2 రోజుల క్రితం వర్షం పడింది కదా, చక్కగా వచ్చాయి. మనము పాలకూర ఇలాంటివన్నీ కూడా తొట్టి నిండా పెట్టుకోకూడదండి, ఒక 3 పెట్టుకుంటే చాలు. ఇవన్నీ కూడా బాగా హార్వెస్టింగ్ చేసుకోవచ్చండి. ఒక కూలర్ టబ్బులో ఒక 3-4 వస్తే ఒక ఫ్యామిలీకి సరిపోయేటట్లు వస్తాయి. ఇవి చిక్కుడు చెట్టు అండి. 365 డేస్ వచ్చే చిక్కుడు చెట్టు ఒకటి, ఇంకోటి 5 ఇయర్స్ వచ్చే ప్లాంట్ ఒకటి. ఇది క్లవ్ బీన్స్ ప్లాంట్ అండి. ఇది వరకు ఈ మొక్క ఇక్కడ ఒకటి ఉండేది, ఆ సీడ్స్ పడి దాని ద్వారా మళ్ళీ మొక్కలు వచ్చేసాయి. క్లవ్ బీన్స్ ఒక్కసారి వేస్తే కూడా అది కూడా అంతే అండి, ఎక్కడంటే అక్కడ విత్తనాలు పడి వస్తూనే ఉంటాయి. మీకు ఇక్కడ చిన్న చిట్కా చెప్తాను చూడండి. నా దగ్గర ఎక్కువగా కూలర్ టబ్స్ ఉన్నాయండి. ఇవి హైట్ ఉండవు, కాకపోతే వెడల్పు ఉంటాయి కదా. నేనేం చేశానంటే మా ఈ వెజిటబుల్స్ అన్నీ పెట్టుకునేటప్పుడు తీగజాతివి ఈ చాక్లెట్ డబ్బాలకు కింద రంధ్రాలు పెట్టేశానండి. వాటిలో కర్రలు నాటేసి వాటిలో సీడ్స్ పెట్టేశాను. మధ్యలో ఈ చిన్న ఒకటి పెట్టాను. ఇదేదైనా మనము ఏదైనా పీల్స్ కానీ కంపోస్ట్ కానీ వేయటానికి ఉంచానండి. ఈ రకంగా ఈ కూలర్ టబ్స్ ప్రతి దాంట్లోనూ ఇలా చాక్లెట్ డబ్బాలు 4 వైపులా పెట్టేసి మధ్యలో ఒక కర్ర పాతేశానండి. వాటికి చక్కగా ఇవి చుట్టేసుకొని మొక్కలంతా చాలా చక్కగా వచ్చాయి చూడండి. ప్రతి మొక్క నా దాంట్లో కంటైనర్స్లో ఈ కూలర్ టబ్స్లో ప్రతి దాంట్లో కూడా ఇట్లా చిన్న డబ్బాలు పెట్టుకోవటము, దాంట్లో ఇంకా మొక్కలు పెట్టుకున్నాం, దానివల్ల హైట్ వచ్చినట్లు ఉంటుంది. మనం ఏదైనా ఎరువులు ఇవ్వాలన్నా కూడా చాలా ఈజీగా ఇచ్చుకోవచ్చు. వాటి కంటైనర్స్కి కింద హోల్స్ ఉండడం వల్ల చక్కగా వేరంతా కూడా కింద నుంచి బాగా మొత్తం అంతా ఈ కూలర్ టబ్లో అంతా కూడా పాక్కుంటూ ఉంటాయండి. మొక్కలు కూడా చాలా హెల్తీగా వస్తాయి, మనకి రిజల్ట్ కూడా చాలా బాగుంటాయి. పెద్ద పెద్ద కంటైనర్స్ లేనప్పుడు ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో మనం పెట్టుకోవాలంటే ఈ విధంగా నాలుగు వైపులా నాలుగు నాటేసామనుకోండి, చాలా చక్కగా మనకు యూస్ఫుల్గా ఉన్నాయి. ఇందులో మధ్యలో అక్కడక్కడ అల్లం నాటానండి, చిన్న చిన్న పిలకలు వచ్చేసాయి. ఇంకా వేరు వేరు సీడ్స్ కూడా వేసుకున్నాను. ఈ పునర్వసు అంటారు చూడండి, తెల్ల గలిజేరు అంటారు కదా, ఇవి చూడండి ఎక్కడ చూసినా వచ్చేస్తూనే ఉంటాయి. హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సీజన్లో మనము ఇంట్లో కానీ బాగా వస్తే ఎక్కువగా పప్పులో వాడుకోవచ్చు. ఇది నాటు పొనగంటాకండి, ఇది కూడా హెల్త్ బెనిఫిట్స్ దీంట్లో కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇది పింక్ కలరు తోటకూర, పింక్ తోటకూర, రెడ్ తోటకూర, ఇంకా కోయ తోటకూర అని 3 రకాలు, ఇంకా పెరుగు తోటకూర అంటారు కదా, అది కూడా ఉన్నాయండి. ఇంకా ఈ కంటైనర్స్ ఖాళీగా ఉన్నాయి, వీటిలో అంతా కూడా ఇప్పుడు కొత్తగా నేను సీడ్స్ పెట్టుకుంటున్నాను.
ఇవి మునగ మొక్కలండి. టెర్రస్ మీద కంటైనర్స్లో మునగ మొక్కలు పెట్టుకున్నాను. యాక్చువల్గా నేలలో కూడా వెనక వైపు ఒక పెద్ద మొక్క ఉందండి, నాటు వెరైటీ. ఇవేంటంటే హైబ్రిడ్ వెరైటీస్, ఇంకా చిన్న పొట్టి రకాలు ఎక్కువగా మనకి ఇవి మునగకాయలు వచ్చే రకాలండి. ఇవి సీడ్స్ ద్వారా డెవలప్ చేసుకున్నవే. చిన్న వెరైటీస్ కంటైనర్స్లో పెంచుకునేటివి. ఇవి ఎక్కువ హైట్ పెరగవు, ఎక్కువ హైట్ పెరగకపోయినా ఎక్కువగా మనకు మునక్కాడలు వస్తాయి, ఆ వెరైటీస్ అనమాట. సో ఈ మునగ మొక్కలు నా దగ్గర 5-6 మొక్కలు ఉన్నాయండి. చిన్న మొక్కలు ఒక 2 విత్తనాల ద్వారా డెవలప్ చేసుకున్నవి 2 ఉన్నాయి. ఇంకా బాగా ఫ్రూట్ కాయలు వచ్చేటివి కొన్ని ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా ఆకుకూరలు అండి. ఆకుకూరలు అయితే 1, 2 కాదు, అన్ని రకాలైన ఆకుకూరలు నా దగ్గర 365 రోజులు ఉంటాయి. ఆకుకూరలు అయితే ఇంకా మార్కెట్లో కొనే పని లేకుండా ఉంటాయండి. ఇక దీని తర్వాత చిక్కుడు మొక్కలు చూపిస్తున్నాను చూడండి. చిక్కుళ్ళు ఎక్కువగా చలికాలంలోనే వస్తాయంటారు కదా, అవి కాకుండా 365 రోజులు వచ్చే చిక్కుడు ఉంది, ఆ వెరైటీ అండి ఇది. ఇది కాకుండా ఇంకో వెరైటీ ఉంటుంది, ఒక్కసారి నాటేస్తే 5 సంవత్సరాల పాటు వస్తుంది, అది కూడా వేశాను. ఇంకా ఇవి బీర, సొర ఇవన్నీ కూడా ఇవి మనకి మొదలైనాయి అంటే మొక్కలు డెవలప్ అవటం స్టార్ట్ అయినాయి. ఇంకా ఇవి కంటైనర్స్లో కింద నేను ఏం చేశానంటే ఎండుటాకులు, అంటే గార్డెన్ మనం చిమ్మినప్పుడు వచ్చిన ఎండుటాకులు, పూజకు వాడుకున్న పువ్వులు అవన్నీ వేసేసి దానిపైన నేను మట్టి వేసేసానండి. బాగా చక్కగా ఈ ఎండాకాలంలో బాగా కంపోస్ట్ రెడీ అయిపోయి ఉంటుంది. పైన మట్టి ఉండడం వల్ల బాగా చక్కగా రెడీ అయిపోతుంది కదా. వీటిలో నేను ఇప్పుడు విత్తనాలు నాటుకుంటున్నాను.
ఈ విత్తనాలు బుష్ బీన్స్ అండి, మాకు పక్కింట్లో వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ తోటలోటివి వచ్చిన విత్తనాలు అనేసి వాళ్ళ ఇంట్లో మిగిలిన విత్తనాలు ఇచ్చారు, బుష్ బీన్స్ విత్తనాలని. ఫస్ట్ టైం వేస్తున్నాను, చూడాలి ఈసారి ఎలా వస్తుంది ఇది కాపు అనేసి. కొద్దిగా గ్యాప్ ఇచ్చుకొని ఇంకా డైరెక్ట్గా వేసేస్తున్నానండి. ఇవి నీళ్ళలో నానబెడితే ఈ కలర్ పోతుంది, మరి ఏం కలర్ వేసారో దానికి తెలియదు. కానీ ఈ బుష్ బీన్స్కి పైన బ్లూ కలర్గా ఏదో పెయింట్ వేసినట్లు ఉన్నాయి కదా. రైతుల దగ్గర, అంటే వాళ్ళు రైతులండి, వాళ్ళ ఊర్లో రైతులు దగ్గర తీసుకొచ్చి నాకు ఏదో నేను పైన వ్యవసాయం చేసుకుంటున్నానని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా కొంతమంది నా ఫ్రెండ్స్ ఇగో ఈ సీడ్స్ వేసుకో, ఇదిగో ఇవి వేసుకో అనేసి ఇస్తూ ఉంటారనమాట. ఆ రకంగా వచ్చిన సీడ్స్ ఇవి. బుష్ బీన్స్ అంటే చాలా మంచి కాపు వస్తుంది, హైట్ పెరగదు, పొట్టిగానే ఉండి మంచి కాపు వస్తుందని ఇచ్చారనమాట. ఈ సీడ్స్ ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇక ఇవి వేసుకుంటున్నానండి. చెట్టు చిక్కుడు వేసుకుంటున్నాను, ఇంకా మిరపనారు వేసుకుంటున్నాను, టమోటా నారు వేసుకుంటున్నాను, ఇలా అన్ని నార్లు వేసుకుంటున్నానండి. ఇప్పుడు టమోటాలు అందరూ కంపల్సరీ వేసుకోండి. మనకు ఇంకా ఇప్పటి నుంచి టమోటాలు చాలా బాగా వస్తాయి. మిరప చెట్లు వేసుకునేట్టుగా ఉంటే కూడా మిరప చెట్లు వేసేసుకోండి. ఇంకా అన్ని రకాలైన కూరగాయలు వేసుకోవచ్చండి. ఇవి అవి అని కాదు, సొర, బీర, పొట్ల, కాకర అన్ని రకాలైన విత్తనాలు మనం ఇప్పుడు వేసుకోవచ్చు. మనం కొంతమంది డైరెక్ట్గా వేసుకుంటారు, కొంతమంది ఏం చేస్తారంటే చిన్న చిన్న కంటైనర్స్ ఉంటాయి కదా, వాటిల్లో పెట్టుకుని తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటారు. నారు, మిరప నారు వేసుకోండి, వంగ నారు వేసుకోండి, టమోటా నారు వేసుకోండి. తర్వాత వాటిల్ని నారు వేసుకున్న తర్వాత వాటిల్ని తర్వాత మన మొక్కలు వేరు వేరు చోట్ల పెట్టుకోవచ్చు. నేను ఈ చెట్టు చిక్కుడు విత్తనాలన్నీ కూడా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకొని ఒక జానడు అంత స్థలము గ్యాప్ ఇచ్చుకొని నాటేసుకుంటున్నాను. డైరెక్ట్గా నాటేస్తున్నానండి. నా దగ్గర మిరప చెట్లు ఉన్నాయి కానీ ఇదేదో 1 ఫీట్ మిరప అనేసి నర్సరీ మేళాలో తీసుకున్నానండి. సో ఈసారి నేను వీటిని నారు వేసుకుంటున్నాను. ఇలా చిన్న గీతలుగా గీసుకొని మనం అందులో నారు వేసేస్తే ఇంకా వచ్చిన తర్వాత మనం తర్వాత వాటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. మిరప చెట్లైనా టమోటా అయినా కూడా ఈ విధంగా మనము బంతి నారైనా కూడా వేసుకోవచ్చండి. ఈ రకంగా మనం చూడండి 1 ఫీట్ మిరప అంట, అంటే మిరపకాయలే 1 ఫీట్ అంత పొడవు వస్తాయంట. చూడాలి అవి ఎలా ఉంటాయో. కంటైనర్స్లో మనము ఇప్పుడు విత్తనాలు వేసుకునే ముందు ఈ విధంగా దున్నుకునేటట్లు చేసుకోవాలండి. రైతులు ఇలా పొలంలో నాగలి పట్టి దున్నుకుంటారు కదా, ఆ విధంగా మనం ఇలా దున్నేసుకొని పైన అంతా కూడా మట్టిని అంతా కలయదిలిపి అనేసి అంటారు కదా, ఈ రకంగా చేసుకొని వేసుకుంటే చక్కగా మొక్కలన్నీ విత్తనాలన్నీ కూడా బాగా వస్తాయండి. మట్టి గుల్లగుల్లగా తయారవుతుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే గట్టిగా ఉన్న మట్టి అంతా కూడా బాగా వస్తుంది. 1-2 సార్లు వర్షాలు పడ్డాయనుకోండి ఈ రకంగా తయారవుతుంది. చూడండి మట్టి కూడా ఎంత హెల్తీగా ఉందో. జూన్ మంత్ వచ్చిందంటే ఇంకా చక్కగా అన్ని రకాలైన విత్తనాలు వేసేసుకోవచ్చండి. ఆల్రెడీ విత్తనాలు వేసుకున్న వాళ్ళంతా కూడా ఇంకా ఇలా తీగజాతి వాటికంతా కూడా కర్రల సపోర్ట్ ఇచ్చేసి పాకడానికి మొక్కలు ఈ పాదులన్నీ పాకటానికి సపోర్ట్ ఇచ్చుకుంటే చక్కగా పెరిగిపోతాయి. సో ఈ రకమైన విత్తనాలు వేసుకోవటము, ఇంకా ఏదైనా కలుపు లాంటివన్నీ తీసేసుకోవటం, ఈ పనులన్నీ కూడా ఈ మంత్లో చేసుకోవాలి. ఇంకా వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు మనం విత్తనాలు వేసుకోకూడదండి. వర్షాలకి మురిగిపోవటము, కుళ్ళిపోవటం అనేవి జరుగుతాయి. సో విత్తనాలన్నీ కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఇంకా బాగా ఎక్కువ కంటిన్యూస్గా వర్షాలు పడినప్పుడు ఏ రకమైన విత్తనాలు వేసుకున్నా అవి కుళ్ళిపోవటం జరుగుతాయి. సో ఈ వీడియో ద్వారా ఈ వీక్లో మనం చేసుకోవాల్సిన పనులన్నీ కూడా నేను మీకు తెలియజేశాను కదా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. నచ్చితే ఒక లైక్, కామెంట్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.